Welcome to SV news. Munugode పట్టణంలోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుకుల హాస్టల్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. విద్యార్థినుల కోసం వండిన అన్నాన్ని, కూరలను, సాంబారు, పెరుగును స్వయంగా రుచి చూసి పరిశీలించారు. అన్నం మాడిపోవడంతో వంట తయారీ ఏజెన్సీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలు, పెరుగు ఎక్కడి నుండి వస్తున్నాయని, పెరుగు ఇంత పుల్లగా ఎలా ఉంటుందని అధికారులను ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచిందని, పెంచిన తర్వాత కూడా భోజనం నాసిరకంగా ఉంటే ఊరుకోమని హెచ్చరించారు. హాస్టల్లో స్వయంగా అన్నం, కూరలు విద్యార్థులకు వడ్డించి ఎలా ఉంది అని అడిగి తెలుసుకున్నారు. మెనూ ప్రకారం భోజనం పెడుతున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మరోమారు ఈ హాస్టల్కి వస్తానని, భోజన నాణ్యతతో లేకపోతే ఊరుకోమని హెచ్చరించారు.
రసం లేదు కాదు, ఇది కాడు కాదు, ఇది పర్ఫెక్ట్ లేదు, దాల్ కరెక్ట్ లేదు, రైస్ ఇది అయిపోయింది, వెజ్ కర్రీ మంచిగా లేదు. మరి ఏం చేస్తాను దీన్ని మాత్రం మీ నెక్స్ట్ విజిట్ కల్లా మాత్రం మొత్తం
Evening snack.
Rice, vegetable curry, chutney with ghee, sambar with vegetables, Butter milk, seasonal fruit.
Rice sambar ఉంటుంది sir.
ఏం ఫ్రూట్స్?
బయట కూడా కర్డే పెడుతున్నాం సార్, బటర్ మిల్క్ కాకుండా. ఇప్పుడు ఎట్లుంటుందో
ఈ కార్డ్ అన్నారు, దీన్ని బటర్ మిల్క్ అన్నట్టు. ఇది కూడా ఈ కార్డ్ అని నువ్వు అంటావు. పెరుగు అంటే చిక్కగా ఉంటుంది, తోడుకుంటే ఇంత తింటాం. మీ ఇంట్లో ఎట్లా తింటారు పెరుగు, మా ఇంట్లో ఎట్లా తింటారు, అట్లా ఉండాలి, దాన్ని పెరుగు అంటారు. ఇది బటర్ మిల్కే అంటారు ఇప్పుడు నువ్వు చెప్పేది. ఈ సీజనల్ ఫ్రూట్స్ ఏం పెడతారు మీరు?
సార్, బనానా, జామకాయలు, ఇప్పుడు పొమగ్రానేట్.
కాటు పోయినట్టు వాసన వస్తుంది. అరే కాటు పోయింది వాసన భలే చెప్తున్నా.
కాటు పోయిందమ్మా, క్లియర్ బయటకు వస్తుంది వాసన. ఇది కాటు పోయింది చూడు, క్లియర్ బయటకు వాసన వస్తుంది.
అవి కొంచెం కొత్త బియ్యం సార్.
అంటే
ఏంది కొత్త బియ్యం అయితే పాత బియ్యం కాటు పోయిన వాసన వస్తుంది.
ఎక్కువ ఎక్కువ మంట పెట్టినావు తల్లి.
కాటు పోయింది అంటారు. మా నాన్న అన్నం తింటే తెలియదా ఇంట్లో?
మాడిపోయింది
గంజి పెట్టి సార్.
పెద్దది తీసుకో తల్లి, పెద్దది పెద్ద పెద్ద తీసుకో తల్లి.
ఇప్పుడు దాకా కదా అది.
అది ఇక్కడి తల్లి. అమ్మా అది ఏమో చాలా అది.
ఇంకా ఆయన అర్థమైంది నాకు. అది ఇచ్చినా ఇవ్వకుండా తెలిసిపోయింది కాటు పోయింది అంతా. ప్లస్ గంజి గంజి ఉంది ఏందమ్మా?
ఇప్పుడు ఇంకా కాలేదు సార్ మంత్.
ఇక్కడ రైస్ ఎవరు సప్లై చేస్తారు దీంట్లో?
Civil supply sir, Chandur MLS point నుంచి, చండూరు MLS point నుంచి
Civil supply. కాటు పోయింది. ఇదేనా ఒకటే ఉందా అన్నం గిన్నె?
బయట.
ఎన్ని ఎన్ని
ఇప్పుడు ఆఫ్ బెంచ్.
కూరలు ఏం పెడతా?
ఈ కర్రీస్ ఇక్కడ అటే ఉన్నాయా?
అటెండెన్స్ ప్రకారం సార్, ప్రజెంటేషన్ బట్టి.
మొత్తం స్ట్రెంత్ ఎంత? ఫుల్ స్ట్రెంత్
మొత్తం 607 సార్. 12 మంది ఎస్ఓఈలు ఉంటారు సార్. మన దగ్గర 595 ఉంటారు సార్. 595, 555.
మంది ఎంత వస్తుంది పర్ హెడ్? 8th 9th 10th ఎంతమంది ఉర్రు, ఎంత వస్తుంది పర్ హెడ్? ఇంటర్మీడియట్ ఎంతమంది ఉండరు, ఎంత వస్తుంది పర్ హెడ్? టోటల్గా అమౌంట్ ఎంత వస్తుంది? అది నీకు ఖర్చు చూస్తే బ్రహ్మాండంగా పెట్టాలి. ఇప్పుడు వచ్చిన రేటు మాత్రం మంచి పెంచింది. ఇప్పుడు మీరు ఇప్పుడు మీ వారం రోజులు వదిలేస్తే ఈ మంత్ డిసెంబర్ ఫస్ట్ వీక్లో వస్తాం. క్వాలిటీ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీ మీద. First person you are the person. మేము ఎప్పుడు చూసినా కానీ మేమే ఇక్కడికి వచ్చి తింటాం. టెస్ట్ అందరితో స్టూడెంట్స్తో పాటు కూర్చొని తింటాం. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఫస్ట్ టైం కాబట్టి మీకు టైం ఇస్తున్నాం. వారం 10 రోజుల లోపల క్వాలిటీ ఇంప్రూవ్ కావాలి. 1 వీక్ మీరు పర్సనల్గా ఇన్వాల్వ్ కావాలి. అన్నం కానీ కూరలు కానీ నూనె కానీ పాలు కానీ పెరుగు కానీ ఎక్కడికి వెళ్ళి కూరగాయలు తెస్తుండే ఎక్కడ అంతా పర్ఫెక్ట్గా వంట చేసి పెడుతున్నారు అనేది మీరు పర్సనల్గా ఇన్వాల్వ్ కావాలి. నేను 1 వీక్ తర్వాత వస్తా. 1 వీక్ వచ్చినప్పుడు చూస్తాను నేను అందరితో పాటు తింటా భోజనం. మేము భోజనం చేసినట్టు ఉండాలి అందరికి. ఎందుకంటే వాళ్ళు మన పిల్లల్లాగా చూసుకోవాలి మనం. మీరైనా మేమైనా వాళ్ళు చూసుకోవాల్సింది మన తల్లిదండ్రులాగా కన్నబిడ్డలు ఎట్లా చూసుకుంటాం అట్లా చూసుకోవాలి మనం. కాబట్టి ఈరోజు గవర్నమెంట్ పాలసీ అది నువ్వు పెంచింది రేట్ ఎందుకంటే క్వాలిటీ ఇంప్రూవ్ చేయమని చెప్పి.
మిట్టు గారి మీద మిట్టు గారి.
రేట్లు పెరిగినాయి కాబట్టి క్వాలిటీ ఇంప్రూవ్ చేయడం. మీరు క్వాలిటీ మాత్రం ఇంకో 1 వీక్ టైం ఇస్తున్నాం మీకు. ఎందుకంటే ఈ రోజుకి ఈ రోజు ఏమంటలేము మేము. ఫస్ట్ వీక్ కాబట్టి ఒక వారం 10 రోజుల్లో మీరు ఇన్వాల్వ్ కాండి. కూరగాయలు ఎక్కడ తెస్తుండ్రు, ఎక్కడ మంచిగా ఉన్నాయా, నూనె ఏం వాడుతుండ్రు, నూనెలో ఏమైనా డూప్లికేట్ ఉందా, పాల ప్యాకెట్లు ఏమైనా డూప్లికేట్ ఉన్నాయా, ఇవన్నీ ఇష్యూస్ మీద మీరు బాగా డీటెయిల్గా పోయి మీరు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఒక 1 వీక్ లోపల మీరు క్వాలిటీ ఇంప్రూవ్ చేయండి. 1 వీక్ తర్వాత మేము వచ్చి చూస్తాం మనం. అంతే చెప్తాను.
అటు సైడ్ అటు సైడ్ నువ్వు పక్కన రా. పక్కకు కూర్చో, నువ్వు పక్కకు.
వాటర్ వాటర్ ఉంది.
కొంచెం కొంచెం పక్క రండి.
సాంబార్కు పప్పుకు తేడా లేదు, ఇది కూడా సాంబార్ లాగానే ఉంది. కూర వేరు, సాంబార్ వేరు. ఇవాళ తర్వాత మీరు చూడండి ఉంటున్నదా మళ్ళీ మీరు నాకు చెప్పకండి. మళ్ళీ నేను కూడా అంతకుముందు తిన్నాను, ఎప్పుడు తిన్నాను వాళ్ళకే చెప్పాలి. సాంబారు కూర ఒక తీరు ఉంది, కూరలా ఉండాలి కదా, పప్పు ప్రోటీన్ ఉంటుంది.
దీంట్లో
అర్థమైందా మేడం? ఇదే లాస్ట్.
పోపు కూడా లేదు తల్లి, దాంట్లో పోపు వేరే గింజలు ఏం లేవు దాంట్లో, ఒకటి పప్పుని అది చేసి
దూరం రా, జర దూరం రా మాధవ్.
చింతపండు పైన పైన ఉంది తల్లి.
ఏ కారమైన కలిపారు అంతే, ఏం లేదు.
ఉదయం కాదు సార్, ఉదయము సాయంత్రము సాంబార్ ఉంటుంది సార్.
ఉల్లిగడ్డలు కారం వేసి
మధ్యాహ్నం పప్పు ఉంటుంది కాబట్టి ఇది పచ్చిపులుసే సార్. రసమే రసమే రసమే.
అది పప్పు అనేది ఎవరన్నారు, అది కూడా చారులాగానే ఉంది. పప్పు కాదు, పప్పు కొంచెం గట్టిగా ఉండండి రేపటి
CA sir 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 CA sir sir కొంచెం.
పెరుగా.
ఈ రోజు తర్వాత రేపటి నుంచి ఫుడ్ క్వాలిటీ నేను మళ్ళీ వారం 10 రోజుల తర్వాత వస్తా. ఇట్లుండదు చెప్తున్నా మరి ఫుడ్ క్వాలిటీ. ఇదైతే నాకైతే కరెక్ట్ అనిపిస్తుంది.
మధుబాబు.
మదన.
ఏడ బాగుంది? ఎన్ని లీటర్ల పాలు వేస్తారు?
60 లీటర్లు సార్ రోజు.
రెండు పూటలు ఇస్తారా పెరుగు? ఒకటే పూట ఇస్తారా?
రెండు పూటలు సార్, రెండు పూటలు సార్. రాత్రి కూడా, రాత్రి కూడా సార్.
ఈ పొద్దున రాత్రి కలిపి ఒక పూట
రాత్రి సార్, ఇది ఓన్లీ మధ్యాహ్నానికి.
ఇది
ఇంకోటి కూడా ఉంది సార్.
తోడు పెట్టిందా? ఇది తోడు పెడితే పెరుగు ఇట్లుండదే.
వేరే గిన్నెలో తీసి గిన్నెలో పోస్తాం సార్.
పెద్ద మన కాగబెట్టే గిన్నె ఉంటుంది కదా సార్, అందులో తోడు పెడతారు.
ఇలా తీసి జగ్గుతో పోస్తారు అట్లా.
ఏ పుల్లగా దూరంగా ఉంది. ఎక్కడికి పాలు ఎక్కడి నుంచి వస్తారు?
విజయ మిల్క్ సప్లై ఉంటుంది సార్ టెండర్.
ఆశీష్.
ఏం కలుపుతారు పాలల్లో?
ఏం కలపం.
ప్యాకెట్ పాలా?
ప్యాకెట్ పాలు సార్.
మాట్లాడుతున్నావు.
మిమ్మల్ని కాదు సార్.
ఏ పుల్లగా ఉందని దానికి ఆన్సర్ చెప్పేదానికి ఏం ఎందుకు మాట్లాడుతున్నావు? ఫస్ట్ ఆన్సర్ చెప్పు. పుల్లగా ఉంది ఎట్లా తింటారు పిల్లలు? అది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నువ్వు. నువ్వు ఏదైతే చెప్తే కుదరదు. ఈడ అడిగేటోళ్ళు లేరని నీకు భయం లేదు. పుల్లగా ఉన్నది నోట్లో పెట్టుకునేటట్లేదు. నేను రుచి చూసి చెప్తున్నా, లేకపోతే నువ్వు చూడు. నా మీద నమ్మకం లేకపోతే చూస్తావా? చూడు, ఎంత పుల్లగా ఉన్నది నువ్వు చేసి చేతులు ఎత్తుకో.
నేను తినను సార్, నేను తినను సార్.
ఓకేనా? ఎవరు తింటారు తినండి.
నేను అసలు తినను సార్ జనరల్గా. ఎవరు
నువ్వు పని చేస్తానికి వచ్చినా టేస్ట్ చేయాలి నువ్వు ప్రతి వంట.
రండి మేడం, వార్డెన్
హాస్టల్ వార్డెన్గా
మేడం రండి.
ఎవరమ్మా వార్డెన్ ఎవరు?
సార్ రోజు నైట్
అవన్నీ మాట్లాడకండి. చెప్పిన చూడు, టేస్ట్ చూడు, పుల్లగా ఉందా లేదా?
పుల్లగానే ఉంది, మంచి గట్టి పుల్లగా ఉంది. పుల్లగా పాలే పాలే డూప్లికేట్.
సార్ ఎండాకాలం అయితేనే మార్నింగ్ తోడేస్తాం సార్. ఇప్పుడు చలికాలం కదా, మార్నింగ్
పుల్లగా లేకుండా చూస్తాం
మీరు
వేస్తే నైట్
సార్.
ఏం చేస్తారో, పెరుగు గట్టిగా ఉండాలి, ఇట్లా ఉండొద్దు, పుల్లగా ఉండొద్దు.
వేస్తాం.
ప్రోటీన్ పెరుగు అంటే పిల్లలకు ప్రోబయాటిక్, చాలా మంచి స్టమక్. మీరు పుల్లడి పెడితే మళ్ళీ అసిడిటీ, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. నెంబర్ 1 పాల క్వాలిటీ చెక్ చేసుకోండి. పాల ప్యాకెట్లు అన్ని కల్తీ ప్యాకెట్లు వస్తున్నాయి. మ్యాక్సిమం కల్తీ ప్యాకెట్లే పాలు. వాడు సప్లై చేసేటోడు ఎవడో కానీ మరి టెండర్ ఏం రేటుకి వేసిండో ఏమో తెలియదు. వాడు ఒరిజినల్ పాలు చేస్తుండా కల్తీ పాలు తీసుకొస్తుండా?
ఆశీష్.
పిల్లల హెల్త్కి సంబంధించిన ఇష్యూ ఇది. మీరు first milk packets cross check చేసుకోండి మార్కెట్లో. పాలు కరెక్ట్ చెక్ చేపి, ఏంది మీ దాంట్లో కల్తీ పాలా కరెక్ట్ పాలా నువ్వు చెక్. హాస్టల్ వార్డెన్ అంటే ఇన్ని ప్రతి ఐటము లోపలి పిల్లలకు కడుపులోకి పోతుందంటే ప్రతి ఐటెం చెక్ చేసిన తర్వాతనే కూరగాయలు కానీ ఏది కానీ అన్ని ఐటమ్స్ ఆర్గానిక్ మంచిగా ఉన్నాయా లేవా చెక్ చేసుకున్న తర్వాతనే వంట చేసి పిల్లలకు పెట్టాలి. రేపు పొద్దున్న ఏదైనా అయిందనుకో వాళ్ళ హెల్త్కు. ఇప్పుడు చూస్తున్నారు హాస్టల్లో ఇక్కడ మామూలు రా ఇక్కడ
మహబూబ్నగర్.
నారాయణ.
మంచిగా వంట చేసి పెట్టాలి, రోజు చెక్ చేయాలి నువ్వు. ఈ రోజు తర్వాత మాత్రం
సార్ మేజర్ ఇష్యూ అంతా వాటర్ అనేది కూడా స్టాగ్నెంట్ అవుతున్నాయి సార్. కిచెన్ నుంచి వచ్చిన వాటర్ స్టాగ్నెంట్ అవుతున్నాయి. తర్వాత
ఏందన్నా బురద బురద ఉంది? అదే రాదని చెప్పిన.
రండి మేడం, పక్క రండి.
నువ్వేనా?
మేడం కొంచెం పక్క జరగండి.
మొత్తం కాటిపోయిందమ్మా. రాంగా చెప్పిన.
మాడిపోయింది అయ్యా. మాడిపో, కొద్దిగా తక్కువ మంట పెడితే అయిపోయేది ఆమె.
సరే పెట్టండి, దానికి రెండు అవుతుంది.
ఒక్కరే వడ్డించరు అమ్మ, ఒక్కరు వడ్డించరు, ఒక్కరు వడ్డించరు. ఇటురా, ఇటు వెళ్ళండి, ఇట్లా వెళ్ళమ్మా. వెళ్ళండి, పెట్టుకోండి, వెళ్ళండి.
పెట్టుకుని ఇటు వచ్చింది నాన్న. అటు అటు ఇటు రండి.
మనము గవర్నమెంట్
అరౌండ్ 7 acres ఉంటుంది సార్.
4 ఎకరాలు.
రెంటెడ్ బిల్డింగ్ ఇది మొత్తం రెంటెడ్.
ల్యాండ్ ఎవరిది?
శాంతి శాంతి శాంతి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, అన్నదాత సుఖీ భవ.